హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ Kavitha, welcome to Kethireddy vlogs. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చండి. కలగూరతో పొడి పప్పు పెసరపప్పు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కలగూర ఒక కట్ట అండి, కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ పెసరపప్పు నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టాండి. ఆనియన్స్, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, పసుపు, పోపు గింజలు, ధనియాల పొడి, ఉప్పు, కారం అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి. ఓకే, మనం ఇప్పుడు పోపు వేసుకుందాం అండి. ఎండుమిర్చి, పోపు గింజలు, ఓకే అండి. మనము పోపు గింజలు ఎండుమిర్చి వేసేసినాం కదా, అది కొంచెం మంచిగా ఫ్రై అయినాక ఎల్లిపాయ ముద్ద అండి. నేను అల్లం ఎల్లిపాయ వేయట్లేదు, ఓన్లీ ఎల్లిపాయ ముద్ద. నెక్స్ట్ కరివేపాకు, ఎల్లిపాయ ముద్ద వేసిన ఇది బాగా ఫ్రై అవుతుంది, అయింది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసిన అండి. ఇవి కొంచెం ఫ్రై అయినాక పెసరపప్పు వేద్దాం. పసుపు, ఒక టూ మినిట్స్ ఇది ఫ్రై అయినాక ఆనియన్స్ ఇట్లా వెయిట్ చేద్దాం. పెసరపప్పు అండి, ఇది ఎక్కువ ఉడక అవసరం లేదు మనకి, ఆల్రెడీ నానబెట్టాం కదా. ఇది కొంచెం అంతే, అందులో ఆయిల్ ఫ్రై చేసేసి ఎమ్మటే కలగూర వేసేద్దాం. కలగూరకి తోటకూరకి చాలా డిఫరెన్స్ ఉంటదండి. కలగూర చిన్న చిన్న ఆకులు ఉంటది, తోటకూర పెద్ద పెద్ద ఆకులు ఉంటాయండి. మనకి ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటదండి కలగూర తోటకూరలో. మనం దీన్ని తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా మనకి పెసరపప్పు కూడా ఒంటికి చలవ చేస్తుంది పెసరపప్పు తినడం వల్ల. మనకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే నీరసంగా ఉన్నప్పుడు, మనకు ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత ఓపిక అట్లా ఉండకున్నప్పుడు పెసరపప్పు తింటే చాలా తొందరగా క్యూర్ అవుతుందండి.
చాలా మంది కందిపప్పు వండుకోరండి, పెసరపప్పుతోనే అన్ని మనము ఆకుకూరలు కందిపప్పులో ఎలా వేస్తామో వాళ్ళు కూడా పెసరపప్పులు అవన్నీ వేసి వండుకుంటారండి. ఇప్పుడు నేను ఈ ఆకుకూర వేసేస్తున్నాను. మంచిగా కడిగి నీళ్ళల్లో వేసేసినండి. ఇందులో రెడ్ కలర్ కూడా ఉంటదండి తోటకూర, బచ్చల కూర కూడా రెడ్ కలర్ కూడా ఉంటది మనకి. వీటిలో కొన్నిట్లో అల్లం వెల్లిపాయ వేస్తే టేస్ట్ అంతగా ఉండదండి. ఇట్లా ఎల్లిపాయ వేస్తేనే బాగుంటదండి మనకి. ఎల్లిపాయ వాడడంలో కూడా చాలా మంచిది కదండి, బ్లడ్ ప్యూరిఫికేషన్కి మంచిగా ఉంటుంది కదా. ఒక టూ మినిట్స్ అయితే ఇదంతా ఉడికిపోతుందండి. మనం మూత పెట్టేసి పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు. బాగా కలిపేసుకొని లైట్గా ఉప్పు వేద్దామండి, ఎక్కువ వద్దు, కొంచెం వాటర్ రావడం కోసం, ఇది ఇది మంచి కుక్ అవ్వడం కోసం. ఓకే అండి, ఇప్పుడు మనం కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, మన టేస్ట్కి తగ్గట్టు మీకు నచ్చినంత వేసుకోండి కారం. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, కొంచెమే ఉప్పు వేసినాం కదా, ఇప్పుడు మిగతా ఉప్పు. ఆకుకూర కదండి, కొంచెం చూసుకొని వేసుకుంటే అయిపోద్ది. ఇది కొంచెం ఈ కారం అంతా దీనికి పట్టిందాక ఒక రెండు మూడు నిమిషాలు అయితే కర్రీ రెడీ అండి. వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనకు కావాల్సినది అయిపోయిందండి కర్రీ. బంద్ చేస్తున్నాండి నేను స్టవ్ కూడా. ఓకే, సర్వింగ్ చేసుకుందాం. ఓకే అండి, నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.